అందరికీ నమస్కారం. Welcome to Sriram Avinash properties, Vijayawada.
ఈ వీడియోలో మీకు ఒక లో కాస్ట్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ని అయితే నేను చూపిస్తాను. ఇక్కడ మీకు municipal water, underground drainage system కూడా ఉంది. బిల్డింగ్ ఎలివేషన్ అయితే చూసారు కదా, ఆ తర్వాత ఇన్సైడ్ హౌస్ని అయితే నేను చూపిస్తాను. సో లొకేషన్ vijayawada అజిత్ సింగ్ నగర్ మెయిన్ రోడ్కి అతి సమీపంలో ఈరోజు ఈ లో కాస్ట్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ఫేసింగ్లో ఈ హౌస్ అయితే ఉంది. మనకి వరుసగా మూడు గదులు ఉంటాయి. సింగిల్ బెడ్రూము, హాలు, కిచెన్కి అయితే వీళ్ళు డిజైన్ చేయడం జరిగింది. సో మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. లోన్ పెట్టి మీరు ఈ హౌస్ని అయితే పర్చేస్ చేయండి. టోటల్గా అరవై ఆరున్నర గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అయితే ఈరోజు మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ హౌస్ కాస్ట్ కేవలం ముప్పై మూడు లక్షలు మాత్రమే. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ అవకాశాన్ని. ఈ హౌస్ని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద మా కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇచ్చాము, వాటికైతే కాల్ చేసి తప్పకుండా హౌస్ని అయితే విజిట్ చేయండి. ఇలాగే మీరు మరెన్నో ప్రాపర్టీ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. మేము పెట్టే ప్రతి ప్రాపర్టీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో కేవలం ముప్పై మూడు లక్షలు మాత్రమే. Thank you. Thanks for watching this video.